వరల్డ్ సెప్సిస్ డే సందర్భంగా హైదరాబాద్లో వైద్యులు అవగాహనా వాక్ నిర్వహించారు. Indian Society Critical Care Medicine Hyderabad శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ఉదయపు నడకలో నగరంలోని ప్రముఖ క్రిటికల్ కేర్ వైద్య నిపుణులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇన్ఫెక్షన్ వల్ల ఏటా లక్షల మంది ప్రాణాలు పోతున్నాయని, దాని గురించి అవగాహన కల్పించేందుకు చేస్తున్న కార్యక్రమమే వరల్డ్ సెప్సిస్ డే అని వైద్యులు తెలిపారు. సెప్సిస్ అంటే ఇన్ఫెక్షన్ అని పాయింట్ దాని వల్ల శరీరంలోని ఇతర అవయవాలు పాడయ్యే అవకాశం ఉందని వెల్లడించారు. దీనిని అశ్రద్ధ చేయొద్దని, చిన్న ఇన్ఫెక్షన్ అయినా రోగుల రోగనిరోధక శక్తిని బట్టి ప్రాణాంతకం కావచ్చని హెచ్చరించారు. సెప్సిస్ను ముందుగానే గుర్తించి చికిత్స చేస్తే నయం చేయవచ్చని, రాకుండా కూడా నివారించవచ్చన్నారు. హార్ట్ ఎటాక్, బ్రెయిన్ స్ట్రోక్ లాగే సెప్సిస్ కూడా ప్రమాదకరమైనదని, అంతా కలిసి అవగాహన పెంచి ప్రాణాలు కాపాడుదామని వైద్యులు పిలుపునిచ్చారు.